నేను చాలా బాధపడ్డా. నా పిల్లలు చిన్నోళ్ళు, నేను కిరికిరి తిన్నా, చాలా ఘోరమైన స్థలాలు తిరిగిన. ఆ స్థలాలు తిరిగితే కూడా చెప్పుకుని ఇంత స్థితి నాది. స్థితి నుండి ఇంతవరకు తీసుకొచ్చిండు దేవుడు నన్ను. నా పిల్లలు ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యిండ్రు, చిన్న పిల్లల కానించి హింసపడ్డా. నేను వచ్చి ఇప్పుడు పదహారు సంవత్సరాలు అవుతుంది కొత్త పెళ్ళిళ్ళకి వచ్చి. మా తమ్ముడు అయినా మా అక్క చెల్లెళ్ళైనా చాలా సహకరించిండ్రు నాకు. మా బంధువులు కూడా సహకరించి మా పిల్లలను మమ్ములను చాలా దగ్గరికి తీసుకున్నారు. మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యేంత వరకు మాకు తోడుగా ఉన్నారు. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో పదహారు సంవత్సరాలు ఉన్నాయి, ఎలాంటి గొడవ లేకుండా. మా తమ్ముడు ఒక్క మాట అంటే నేను బయటకు వచ్చి చాలా బాధపడుకుంటా, దేవా నన్ను ఎందుకు బతికించినావు అని ఒక నైటు పది గంటలకు ప్రార్థన చేసుకొని చేసుకొని పడుకున్నా. పండుకొని ఈరోజు మా తమ్ముడు ఇంత మాట అంటే, మా నాన్నుంటే అనకపోవు కావచ్చు, నాకు ఏదైనా సాయం మాట్లాడు, నేను ఎందుకు వచ్చిన ఈ ఊరుకు, ఆ ఊర్లే ఉంటే మా చెల్లెళ్ళు ఏ మాట పడతలేరు, నేను ఇక్కడ ఉండి మా తమ్మునితో ఈ మాట పడ్డా కదా, నేను చాలా బాధపడుకుంటే ఎడతాను, మా నాన్నుంటే అననీయకపోవు కావచ్చు అని ఏడుస్తా అంటే దేవుడు అదే రూపంగా ఇప్పుడు బదరు ఎట్లా వాక్యం చదివిండో దేవుని వాక్యం మొత్తం అదే రూపకాలంగా ముళ్ళ కిరీటం పెట్టుకొని కొరడా దెబ్బలతోటి ఆయన శరీరం మొత్తం ముద్దలుగా పడ్డది. ఏడిచి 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 నేను బాగా ఏడిచి అరిచి అరిచి నేను మూర్చపోయి అక్కడ పడిపోయినా. ఒక్కదాన్నే ఉన్న, ఎవరు లేరు, మా పిల్లలు కూడా లేరు. నేను పడుకున్నాక నా నిలువుత నా పక్కకు వచ్చి అదే రీతిగా బొమ్మ మీద ఎట్లున్నాడో అదే రీతిగా నా పక్కకు వచ్చి, బిడ్డ మీ నాన్న చనిపోయిన నాన్న కొరకు ఏడుస్తున్నావు, నేను మీ నాన్నను కాదా? నీ శరీరంలో ఎన్ని ఎముకలు ఉన్నాయో, ఎంత రక్తం తక్కువ ఉందో అంత రక్తం నీకు దారపోసినే, కానీ మీ చనిపోయిన నాన్న వచ్చి నీ బాధలు తీర్చలేడు, నేను ఉన్నాను నీ బాధలు తీరుస్తాను, నానా నానా అని అరుస్తున్నావు ఎందుకు, నేను నీ నాన్నను కాదా అని దేవుడు నాకు చెప్పినప్పుడు ముప్పై మూడు సాతాన్లు ముప్పై మూడు సాతాన్లు నా పైకి తోలిన సాతాన్లు అన్నీ కాలిపోయినాయి. కాలిపోయి అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు చిన్న సూది కూడా లేదు దేవునితోటి. ఎన్ని దవాఖాన్లు తిరిగిన ఒక లక్ష రూపాయలు పెట్టుకున్నా కానీ నేను బాగా కాలేదు. మా పిల్లలకైనా మాకైనా చిన్న గాయం కాదు, జ్వరాలు వచ్చినా మాకు ఏ హాస్పిటల్కి పోము ఇప్పటి వరకు. దేవునిలో నేను ఎంత విశ్వాసంగా ఉంటానో అంత మేము రోగులతోటి బాగా స్వస్థత పడుతున్నాం. దేవునికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం నాకు చెప్పమని ధైర్యం ఇచ్చినందుకు స్తుతి స్తోత్రం దేవునికి. మీ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ సంఘానికి మొత్తం నా వందనాలు, నా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఒక చిన్న మా అమ్మకు క్యాన్సర్ అని బాగా ఎడుతున్నాం మేము. మా అమ్మ క్యాన్సర్ అని బాగా ఎడుతుంటే, మీ అమ్మ క్యాన్సర్ అంటున్నావు కదా, మీ అమ్మకు మూడు ఆపరేషన్లు అయినాయి, ఇవి ఆపరేషన్ తోటి బతకదని మేము చాలా బాధపడుతున్నాం. బాధపడ్డప్పుడు దేవుడు ఏమని చెప్పిండంటే, మీ అమ్మకు సాతాను వల్ల గర్భసంచి తీయబడుతుంది, మీ అమ్మ ఒంట్లో ఎలాంటి రోగం లేదు, ఇంకా మీ అమ్మ ఆయుసు గట్టిగా ఉన్నది, మీ అమ్మ ఆయుసు నేను పొడిగిస్తానని నాకు దేవుడు గుర్తుకొచ్చి నాతో మాట్లాడిండు. ఈ రెండు మాటలు నాకు చెప్పిండు. దేవునికి వందనాలు. ఇక్కడికి వచ్చిన బిడ్డలకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ వందనాలు. పాస్టర్ ఏళ్ళకు వందనాలు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పాట పాడుతూ.